ఇప్పుడు పరిశుద్ధ లేఖనాల్లో జెర్మియా గ్రంథములో మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం నుంచి 9వ అధ్యాయం 21వ వచనాన్ని చూద్దాం. 9వ అధ్యాయం 21.
వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవనులు లేకుండాను, వారిని నాశనము చేయుటకై మరణము మనకి కిటికీలు ఎక్కించుచున్నది, మన నగరులలో ప్రవేశించుచున్నది. యెహోవా వాక్కు ఇదే, నీవు ఈ మాట చెప్పుము.
ఒకసారి వినండి. దేవుని ప్రియమైనటువంటి వారు, నీవు ఈరోజు నువ్వు కిటికీ అనేటువంటి అంశం మీద వెళ్తూ ఉన్నావు. మొన్నటి దినాన్న, శుక్రవారం దినాన్న కిటికీలు అనేటువంటి అంశం మీద మనం వెళ్తూ ఉన్నాం. కిటికీలు అనే అంశంలో దేవుడు కిటికీలు గుండా నువ్వు ఒక కిటికీ పెట్టుకొని ఆ కిటికీ దగ్గర ప్రార్థన చేసినప్పుడు, ఆ కిటికీ దగ్గర నువ్వు ఉన్నప్పుడు పైనుంచి దేవుని ఆశీస్సులు చూపిస్తాడట. కిందని చెడు నీ చుట్టూ జరుగుతున్నటువంటి కుట్రలో చూపిస్తూ ఉంటాడంట. నీ చుట్టూ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నీకు చూపిస్తూ ఉంటాడంట. ఆ కిటికీ నుంచి నిన్ను తప్పించే మరి అవసరం వచ్చినప్పుడు ఆ కిటికీ నుంచి నిన్ను తప్పిస్తాడంట. ఈరోజు చెప్తున్నాడు, వీధుల్లో పిల్లలు లేకపోయినా, చెప్పండి, యవనులు లేకపోయినా, ఎవరు లేకపోయినా దేవుని ఆపద దినమున, నీకు ఆపద కలిగే దినమున ఆ కిటికీ నుంచి నిన్నేం చేస్తాడు దేవుడు? మరణకరమైనటువంటి ప్రమాదము కలిగినప్పుడు ఆ కిటికీ నుంచి దేవుడు నిన్ను కాపాడుతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరణకరమైనటువంటి శోధనలు వచ్చినప్పుడు, నువ్వు మరణకరమైనటువంటి వేదనలో ఉండినప్పుడు, నీ జీవితంలో ఒక కిటికీని ఏర్పాటు చేసుకుంటే, దేవుడి కోసం ఒక కిటికీని ఏర్పాటు చేసుకుంటే, దేవుని ఆశీస్సుల కోసం ఒక కిటికీని ఏర్పాటు చేసుకుంటే, దేవుడు నీ జీవితంలో కిటికీగా ఉంటే, దేవుని యొక్క మహాకృప నీ జీవితంలోకి వెళ్ళడానికి, నీ బ్రతుకులోకి రావడానికి, నీ జీవితంలో ఉండడానికి దేవుడి కిటికీగా నువ్వు ఏర్పాటు చేసుకుంటే, దేవుడు మరణకరమైనటువంటి జీవితం నీకు వచ్చినప్పుడు, మరణకరమైన అపాయం నీకు కలుగుతున్నప్పుడు, ఇది మరణమే అని అనుకున్నప్పుడు దేవుడు ఆ కిటికీ గుండా నీ యొక్క మరి ఆశీస్సులను పంపించి, ఆసక్తికరమైనటువంటి ఒక శక్తిని పంపించి నిన్ను కాపాడుతాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా, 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 గట్టిగా. Are you ready? Are you ready? Are you ready? Are you ready? దేవుని మహిమ ఇదిగో ఈ కిటికీల గుండా దిగబోతున్నది ఈ రోజు నీ మీదకి. దేవుని మహిమ ఆ కిటికీల గుండా దేవుని మహిమ నీ మీదకి దిగబోతున్నది. ఆయన మహిమను దిగుతున్నప్పుడు నీ హృదయం అనే కిటికీలు ఓపెన్ చేయి, నీ జీవితం అనే కిటికీలు ఓపెన్ చేయి, నీ బ్రతుకులో కిటికీలు ఓపెన్ చేయి. ఎప్పుడైతే ఓపెన్ చేస్తావో దేవుని కృప నేరుగా నీ జీవితంలోకి వెళ్ళి నిన్ను మహాశక్తిగా మారుస్తాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని శక్తి, దేవుని ప్రభావం రావాలంటే నీ హృదయ కిటికీలు ఓపెన్ చేయి. ఇప్పుడు నీ మధ్యలో ఉన్నాడు యేసయ్య, నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆయన శక్తి చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరణకరమైనటువంటి అపాయము కలుగుతుందని మీకు తెలుసా? ఇప్పుడు నువ్వు మరణిస్తావని తెలుసా? ఇప్పుడు రోడ్డు మీద నుంచి బయటికి వెళ్ళంగానే, ఇప్పుడు ఈదులో నుంచి బయటికి వెళ్ళంగానే, ఇప్పుడు ఇక్కడి నుంచి నువ్వు రోడ్డు మీదకి వెళ్ళంగానే అపాయం నీ మీదకి వస్తుందని తెలుసా? మరణం నీ మీదకి వస్తుందని తెలుసా? ఎంతమంది మరణిస్తున్నారు దేవుని ప్రియబిడ్డలారా? ఈ రోజు నువ్వు వార్త వింటుంటే అన్యాయంగా అభంశము తెలియనటువంటి మరణాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న కాక మొన్న మరి ఆ లంకిల పాలెంలో అపముషము తెలియని వ్యక్తులు, వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు, వెనక నుంచి ఏమొచ్చిందో తెలియదు, ఎలా జరిగిందో తెలియదు. అక్కడ అందరూ కూడా సిగ్నల్ పాయింట్ వేసి ఉంచారని సిగ్నల్ దగ్గర ఆగుంటే వెనక నుంచి ఒక లారీ వచ్చి కారుతో సహా, లారీలతో సహా, బైకులతో సహా తొక్కించింది. మరణపు సంఖ్య. నిన్నగాక మొన్న ఉగ్గిలిపాలెం రోడ్డు దగ్గర దేవుని ప్రియులారా మరి ఆగున్న లారీని బొలెరో వచ్చి కొడితే మరణపు వార్త, ఎక్కడికక్కడే మరణపు వార్త. బస్సులు యాక్సిడెంట్, ట్రైన్ యాక్సిడెంట్, విమానం యాక్సిడెంట్, ఎన్ని మరణాలు. మరణం, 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 మరణం. తెల్లవారితే మరణం. కన్ను మూసి పడుకొని లేచి మళ్ళీ మనము ఉండగలుగుతామో లేదో తెలియదు మరణం. ఈ రోజు మన పక్కన ఉన్న వాళ్ళు రేపు ఉంటున్నారో లేదో తెలియదు మరణం. మరణపు వార్త వింటున్న నిన్ను దేవుడు ఏమంటున్నాడో తెలుసా? ఆ కిటికీ గుండా నిన్ను కాపాడుతాను, ఆ కిటికీలో ప్రార్థన చేసుకో, ఆ హృదయం అనే కిటికీలు ఓపెన్ చేసి ప్రార్థన చేయి. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నేను నిన్ను కాపాడుతాను అంటున్నాడు. అపోస్తుల కార్యములకు మనం వెళ్ళి చూద్దాం. అపోస్తుల కార్యాల్లో ఒక మాట మనతో మాట్లాడుతూ ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 20:20 చూడండి, 20వ అధ్యాయం 20వ వచనాన్ని చూద్దాం.
మరియు ప్రయోజనకరమైనది ఏదియు దాచుకొనక బహిరంగముగాను చింతను మీకు తెలియచేయుచు బోధించుచు దేవుని ఎదుట మారుమనసు పొంది
హల్లెలూయా.
హల్లెలూయా. ఇదిగో మీకు బోధిస్తున్న దానిని బట్టి నువ్వు మారు మనసు పొందు, దేవుని కొరకు సిద్ధంగా ఉండు. ఏ దినము ఏమి జరుగును ఎవరికి తెలియట్లేదు. నువ్వు మారు మనసు పొందు, దేవుని కొరకు సిద్ధపాటు కలుగు. నీవు నీ ఇంటి వారు దేవుని కొరకు ఎదురు చూపులు చూస్తూ ఉంటే ఈ దేవుడు నిన్ను ఆ రాజ్యమునకు చేర్చుటకు సిద్ధపడి ఉన్నాడు. దేవుని ప్రియబిడ్డ, ఇదిగో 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 నీ కిటికీలు తెరిచి నువ్వు బయటకు వచ్చి మారు మనసు పొందు. మారు మనసు పొంది రెడీగా ఉంటే దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని ప్రియమైనటువంటి వారులారా, మారు మనస్సు పొంది దేవుని కొరకు సిద్ధంగా ఉండు. యెహోషువ గ్రంథంలో మరొక మాట ఉన్నది, మనం చూద్దాం. యెహోషువ గ్రంథం 2వ అధ్యాయము 16వ వచన 18వ వచనాన్ని చూద్దాం. 2వ అధ్యాయము 18వ వచనం, యెహోషువ గ్రంథం, జాషువా గ్రంథం నుంచి 2వ అధ్యాయము 18వ వచనాన్ని చూద్దాం.
నీవు మమ్మును నిలిచిన కిటికీకి ఎర్ర దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారిని అందరినీ నీ ఇంట చేర్చుకొనుము.
హల్లెలూయా. నువ్వు ఏర్పాటు చేసుకున్న కిటికీ, నువ్వు ఏర్పాటు చేసి దేవుని ప్రియబిడ్డ దేవుణ్ణి రప్పించుకున్న కిటికీ, నీ హృదయం అనే కిటికీ, నీ హృదయం అనే కిటికీ, లేక నీ ఇంట్లో ప్రార్థన చేసుకోవడానికి కిటికీ దగ్గర నువ్వు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ ఏర్పాటు, ఆ కిటికీ, అలాగే నీ హృదయం అనే కిటికీ నిన్ను ఒక్కళ్ళే రక్షించకూడదు. నీ ఇంటి వారిని, నిన్ను, నీ అన్నదమ్ముల్ని, అక్క చెల్లెల్ని, నీ ఇంటి వారందరినీ రక్షించాలి. నువ్వు ఒక్కడవే రక్షింపబడకూడదు, నువ్వు ఒక్కదానివే రక్షింపబడకూడదు. నీ అక్క చెల్లెలు ఏమైపోతారు, నీ అన్నదమ్ములు ఏమైపోతారు, నీ ఇంటి వారు ఏమైపోతారు, నీ తల్లిదండ్రులు ఏమైపోతారు, నీ కుటుంబం ఏమైపోతుంది? వారిని కూడా రక్షించు. వారు కూడా మరణకరమైనటువంటి సమయం వచ్చేటప్పటికే రక్షణ పొందుకొని సిద్ధంగా లేకపోతే దేవుడు నిన్ను ఒక్కదాన్ని రక్షించుకుంటూ పోతే వాళ్ళ పరిస్థితి ఏంటో ఆలోచించవా ఎప్పుడైనా? నీ కోసం, నీ గురించి నువ్వే ప్రార్థన చేసుకోవడం కాదు, నీ అక్క చెల్లెల కోసం చేయి, నీ అన్నదమ్ముల కోసం చేయి, నీ ఇంటి వారి కోసం చేయి, నీ తల్లిదండ్రుల కోసం చేయి, నీ కుటుంబం కొరకు చేయి, నీ భర్త కొరకు చేయి, నీ యొక్క భార్య కొరకు చేయి. ఈ చేసిన ప్రార్థన, ఈ ప్రార్థన వారు రక్షింపబడాలి, వారు రక్షణలోకి రావాలి, వారు కూడా మంచి మార్గంలో ఉండాలి, మంచిగా జీవించాలి. దేవుని ప్రియబిడ్డ, వారికి కూడా కావాలి. నువ్వు ఏర్పాటు చేసుకున్న కిటికీ గుండా నీ కుటుంబం కూడా రక్షింపబడాలి. దేవునికి స్తోత్రం. నువ్వు చేసుకున్న ఏర్పాటు చేసిన ఒక కిటికీ దేవుడి కృప వస్తుందని, దేవుని మహిమ వస్తుందని, దేవుని శక్తి వస్తుందని ఒక కిటికీని ఏర్పాటు చేసుకున్నావు చూడు, ఆ కిటికీ గుండా నీ కుటుంబము కూడా రక్షింపబడాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Are you ready? Are you కిటికీ ఏర్పాటు చేసుకో. నీ జీవితంలో ఒక కిటికీ, నీ ఇంటిలో ఒక కిటికీ. ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయి ప్రతిరోజు. ఈ కిటికీ ఓపెన్ చేసి ఆ కిటికీ ఓపెన్ చేసి ప్రార్థన చేస్తే పైనుంచి దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క కృప వస్తూ ఉంటది. నీ చుట్టూ ముసుగు దొంగలు ఉన్న దొంగల్ని కూడా ఈ భూమి మీద చూపిస్తూ ఉంటది. ఇదిగో నీకు ఎన్ని పోటు పడడానికి వస్తా ఉన్నారు, జాగ్రత్తగా చూసుకొని కిందకి చూపిస్తూ ఉంటది. అలాగే రక్షణలోకి నడిపించు, ఆత్మల రక్షణలోకి నడిపించు, అందరూ మంచి మార్గంలో ఉండాలి, ఆ మార్గము నేనే అని అన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. Are you ready? ఎక్కడ యేసయ్య ఏర్పాటు చేసుకున్న కిటికీ కావాలి నీకు. కిటికీ కావాలా వద్దా? కిటికీలు కావాలా మీకు అందరికీ? హృదయంలో ఒక కిటికీ, నీ ఇంటిలో ఒక కిటికీ. భౌతికంగా ఇంట్లో కిటికీ కావాలి, ఆత్మీయంగా హృదయంలో కిటికీ కావాలి. ఈ రెండు ఓపెన్గా ఉంటే దేవుని కృప పొందుకుంటావు. హల్లెలూయా. నీ నీ కిటికీ వలన నీ కుటుంబం రక్షింపబడాలని. ఎవరు రక్షింపబడాలి కిటికీ వలన? నీ కుటుంబము రక్షింపబడాలి. మరణకరమైనటువంటి సమయం వచ్చినప్పుడు, నీ ఇంటి మీదకి మరణం వచ్చినప్పుడు, నీ కుటుంబం మీదకి మరణం వచ్చినప్పుడు, నీ ఊరిలో మరణం వచ్చినప్పుడు, ఆ మరణకరమైన సమయం వచ్చినప్పుడు దేవుని కృప, దేవుని శక్తి నిన్నును నీ ఇంటి వారిని కాపాడును గాక. హల్లెలూయా. అలా అవ్వాలంటే ఏం చేయాలి? కిటికీలు ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకున్న కిటికీలో ప్రార్థన చేయాలి. ఆ దేవుణ్ణి పిలుచుకోవాలి. హల్లెలూయా. షర్ట్ అంతా కుట్టి ఇక్కడ జోబీ ఎందుకు కొడతాడు? దాచుకోవడానికి. ఏం చేసుకోవడానికి? దాచుకోవడానికి, క్యారీ చేయడానికి, ఏదైనా పంచుకెళ్ళడానికి. ఏం చేయడానికి? పంచుకెళ్ళడానికి. స్తోత్రం, హల్లెలూయా. ఇన్నాళ్ళు డబ్బులు పెట్టేవాళ్ళమే, ఇప్పుడు డబ్బులున్న బాక్స్ పెడుతున్నాం. సెల్ ఫోన్లు ఏముంటాయి? డబ్బులు ఉంటాయి. అరే నీ సెల్ ఫోన్ తీసి నాకు ఫోన్ పే కొట్టేరు అంటాడు దొంగోడు. ఇన్నాళ్ళు జోబీ కొట్టేసేవాడు, జోబీలు కొట్టకూడదు, ఇప్పుడు సెల్ ఫోన్లు కొడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ప్రియులారా, ఎవరుండాలి నీ జీవితంలో? కిటికీలు. ఏముండాలి? ఏముండాలి? కిటికీ. ఆ కిటికీ నిన్నేం చేస్తుంది? పాడు చేస్తుందా, బాగు చేస్తుందా? ఒక కిటికీ నిన్నేం చేయాలి? బాగు చేయాలి, బాగు చేయాలి. ఆ కిటికీ నిన్ను బాగు చేసేదిగా ఉండాలి, పాడు చేసేదిగా ఉండకూడదు. ఆ కిటికీ నిన్ను నీ చుట్టూ ఉన్నటువంటి ముసుగు దొంగలు చూపించాలి. అరే బాబు నీ మీద ఇదిగో, ఇదిగో, ఇదిగో ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఆ కిటికీ ఇదిగో ఇదిగో పైనుంచి దేవుని ఆశీర్వాదాలు నీ మీదకి వచ్చి, ఇదిగో నిన్నే కాదు నీ కుటుంబాన్ని రక్షించేదిగా ఉండాలి ఆ కిటికీ. ఇదిగో ఈ కిటికీ మరణము నుంచి నిన్ను తప్పించేదిగా, ఈ కిటికీ అప్పుల భారం నుంచి విడిపించేదిగా ఉండాలి. ఈ కిటికీ నీ సమస్యల నుంచి నిన్ను తప్పించేదిగా ఉండాలి. ఈ కిటికీ ఎవరెవరు ఎలాగున్నారో నీ చుట్టూ వారందరినీ తెలియజేసేదిగా ఉండాలి. ఈ కిటికీ వలన నీకు మేలు జరగాలి. హల్లెలూయా. ఈ కిటికీ వలన దేవుని కృప నీ మీదకి రావాలి. స్తోత్రం. ఆ కిటికీ ఎలా ఉండాలి? ఎలా ఉండాలి చెప్పండి? హల్లెలూయా, హల్లెలూయా. ఈ కిటికీ నిన్ను ఎక్కడికి తీసుకెళ్లేదిగా ఉండాలి? దేవుణ్ణి చూపించేదిగా ఉండాలి. హల్లెలూయా. నువ్వు కిటికీ ఓపెన్ చేయగానే straight to God. See this? ఏం చూస్తే ఏం చూస్తున్నావు? అదేంటి? దేవుణ్ణి చూసేదిగా ఉండాలి నీ కిటికీ. హల్లెలూయా. బిడ్డా, కిటికీలు ఎట్టుకున్నది గాలి రావడానికో ధూళి పోవడానికో కాదు, దేవుణ్ణి చూడటానికి. గట్టిగా కొడితే కొట్టు, కొట్టకపోతే పక్కోళ్ళు కొట్టు. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. అదిగో ఇదిగో, ఇదిగో. ఆ కిటికీ నిన్నేం చేయాలి? నిన్ను రక్షించేదిగా ఉండాలి, నిన్ను తప్పించేదిగా ఉండాలి, కాపాడేదిగా ఉండాలి, కృపొచ్చేదిగా ఉండాలి, ఆశీర్వాదాలు ఇచ్చేదిగా ఉండాలి, అప్పుల నుంచి తెప్పించేదిగా ఉండాలి, ఎక్కడ సమస్యల నుంచి విడిపించేదిగా ఉండాలి, కుటుంబ గొడవల నుంచి తప్పించేదిగా ఉండాలి. ఆ కిటికీ నిన్ను కాపాడుకోవాలి. ఏ కిటికీ? ఏ కిటికీ అక్క? హాస్టల్లోంచి దూకొచ్చే కిటికీ. స్తోత్రం, హల్లెలూయా. ఏ కిటికీ అనియా? హాస్టల్లోంచి దూకొచ్చే కిటికీగా ఉండాలి. స్తోత్రం. ఆ కిటికీ నిన్ను కాపాడేదిగా ఉండాలి. ఎలా ఉండాలి? కాపాడేదిగా ఉండాలి. స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. ఉండాలా లేదా కిటికీ? కిటికీలు ఉన్నాయా మీకు అందరికీ? ఈ రోజు నుంచి ఆ కిటికీ ప్రార్థనా కిటికీగా మారాలి. నీ ఇంటిలో ఉన్న కిటికీ ఏ కిటికీగా మారాలి? వాస్తు ప్రకారంగా ఇక్కడే ప్రార్థన చేసుకోవాలండి అని అంటా చూసావా?
స్తోత్రం, హల్లెలూయా. No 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 no. ఈ రోజు నుంచి ఈ మూలన కాదు నేను ప్రార్థన చేసేది. ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి నా తలుపులు బిగించి నేను ప్రార్థన చేస్తూ ఉంటే నా కిటికీ ఓపెన్ అవుతుంది. ఈ కిటికీ ఓపెన్ అవ్వట్లేదు. ఏ కిటికీ? హృదయం అనే ఆత్మీయ కిటికీ ఓపెన్ కాలేదు. ఎంత ప్రార్థన చేసినా ఓపెన్ కాలేదు. ముందు అది ఓపెన్ చేయి, అప్పుడు ఇది ఓపెన్ అవుతుంది. స్తోత్రం, హల్లెలూయా. ముందు దేన్ని ఓపెన్ చేయాలి? ఏం ఓపెన్ చేయాలి? హృదయం అనే కిటికీని ఓపెన్ చేయి, అప్పుడు ఈ కిటికీ. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పీచు పగలగొట్టకుండా కొబ్బరికాయ టెంకుని పగలగొడతానన్నావు అనుకో, ఓపెన్ అవ్వదు కిటికీ. అమ్మా అర్థమవుతున్నదా? కొబ్బరికాయ పైనున్న టెంకు మొత్తం తీయకుండా, పీచు తీయకుండా లోపల ఉన్న టెంకుని పగలగొడతానన్నావు అనుకో, సాధ్యమా చెప్పండి? పీచుని ఏమాత్రం కదిలించకుండా లోపల ఉన్న టెంకుని పగలగొట్టండి. ఇప్పుడు క్లారిటీగా అర్థమైంది అనమాట. మీ ఇంటి కిటికీలు ఓపెన్ చేయకుండా నీ హృదయం అనే కిటికీలు ఓపెన్ కావు. ఓపెన్ అయితే అందులో తెల్లగా ఎలా ఉంటుంది కొబ్బరికాయ? ఎలా ఉంటుంది చెప్పండి? లోపల ఎలా ఉంటుంది? తెల్లగా అంటుంది. ఎలా ఉంటుంది కొబ్బరికాయ? తెల్లగా నిగనిగ అవుతుంది. ఆ నీళ్లు తాగితే అమృతం, ఆనందం, ఆరోగ్యం. అంతేనా? ఉంటాయి, మూడు ఉంటాయి, ఉండవా చెప్పమ్మా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో నా వైపు చూడు, నీ కొబ్బరి టెంకులో కొబ్బరికాయ లోపల ఉన్న నీళ్లు, లోపల ఉన్నటువంటి ఆ కొబ్బరికాయ గుంజు, ఈ రెండు కూడా ఆనందం, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ ఉంటాయి. స్తోత్రం, హల్లెలూయా. అవి రావాలి అంటే, అవి కావాలి అంటే మీదనున్న పీచు మాత్రం తీయాలి, తొలగించాలి. తొలగిస్తేనే అది తీయగలవు. దేవుణ్ణి బిడ్డ, నీ ఇంటి కిటికీలు ఓపెన్ చేస్తే నీ హృదయం అనే కిటికీలు ఓపెన్ అవుతాయి. అప్పుడు దేవుని మహాకృప, అప్పుడు దేవుని మహాశక్తిని, దేవుని ప్రభావమును నువ్వు చూస్తావు. అప్పుడు వరకు చూడలేవు.
హల్లెలూయా. ఎంత చదివినా బుర్రకెక్కదు, ఎంత పని చేసినా రూపాయి మిగలదు, ఎంత ఉద్యోగం చేసినా ఆ టైంకి అప్పులు తోసేయి, ఇంక లేవు నాకు. నువ్వు ఎంత పరిగెత్తినా, నేను ఎక్కడికి నుంచేగా మొదలెట్టాను, మళ్ళీ ఎక్కడికి వచ్చాను. స్తోత్రం. ఏమి లేకపోతే, కిటికీలు లేకపోతే ఏమైతేనండి, ఎంత చేసినా అక్కడికే వస్తాం, ఎంత చేసినా అక్కడే మిగులుతావు. దేవునికి స్తోత్రం. బిడ్డ, నీ హృదయం అనే కిటికీలు, నీ ఇంటి కిటికీలు ఓపెన్ చేసి ప్రార్థన చేస్తే దేవుడు నీ వైపు చూసి ఎక్కడ ఏమీ లాభం లేదనుకున్న దగ్గరే లాభాన్ని చేకూరుస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక వ్యక్తి రోజు చేలోకి వెళ్ళి వ్యవసాయం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసేవాడట, ప్రభువా ఏమీ మిగలట్లేదు. Are you ready? అలాగైనా చెప్తారు. Are you ready? బిగించు. అలా ఉండిపోకండి, మళ్ళీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. చేతుది. Are you ready? On the spot జరిగిపోవాలి. Are you ready? Hallelujah, hallelujah. ఎంత ప్రార్థన చేసినా లాభం లేదా? ఓపెన్ చేయాలి. ఏం ఓపెన్ చేయాలి? కిటికీలు ఓపెన్ చేయాలి. దేవుడు నీ వైపు చూస్తాడు. నీ హృదయ కిటికీలు ఓపెన్ చేయాలి. దేవుడు నీలో ప్రవేశిస్తాడు. నీకుంది, ఉందమ్మా, లేదనుకుంటున్నావు. ఏముంది? ఉంది. ఆశీర్వాదాలు నీలోనే ఉన్నాయి, ఆనందం నీలోనే ఉంది. దాన్ని బయటికి తీసుకుని కప్పేస్తున్నా కొబ్బరికాయని కప్పినట్టు. దాన్ని బయటికి తీయలే. ఆ పీచు లాగి, ఆ పీచు ఓపెన్ చేసి ట్యాంక్ ఓపెన్ చేస్తే బయటకు వస్తే నీలోనే ఎక్కడో ఉన్నాయి అనుకో. ఒక డాక్టర్ గారు మంచి విషయం చెప్పారు నాకైతే. ఏ విషయం చెప్పారో తెలుసా? మీ అందరికీ విటమిన్ డి కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? సూర్యుడి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళాలా లేదా? సూర్యుడి దగ్గరికి వెళ్ళగలమా? మరి ఆయన మన దగ్గరికి రాగలరా? ఆ ఎండను పంపిస్తాడు. ఆ ఎండ దగ్గరికి తీసుకెళ్ళండి. చిన్నపిల్లలు పుట్టంగానే ఎండలో పెట్టండి అంటారు. పెద్దవారు ఎండలోకి వెళ్ళి ఉదయం ఎండలో ఉండండి అని అంటారు. ఎందుకు? విటమిన్ డి కావాలి మనకి. అది ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడ? సూర్య సన్ రైజ్ నుంచి దొరుకుతుంది. ఇక్కడే లాజిక్ మిస్ అయ్యాం. అసలు సన్ రైజ్ లోని సూర్యకిరణాల్లోని విటమిన్ డి ఉండదు.
సైన్స్ స్టూడెంట్లు అంటారు, అందులో ఎందుకు ఉండదు, అందులోనే కదా ఉంటుంది, అందులో ఉండడం వల్లే కదా మన దగ్గరికి వస్తుంది. నో, మన బాడీలో విటమిన్ డి ఉంటది. అది యాక్టివేట్ అవ్వాలంటే సూర్యకిరణాలు మన మీద పడాలి. నిజానికి ఎండలో ఉండదు, నిజానికి సన్ రైజ్ లో విటమిన్ డి ఉండదు. ఆ సూర్యకిరణాలు ఎప్పుడైతే మన మీద పడతాయో ఇక్కడ ఏం చేస్తాయి? యాక్టివేట్ అవుతుంది, లోపల ఉంటుంది ఆల్రెడీ. ఈ రోజు చెప్పుకున్న వాక్యం కూడా అదే. దేవుని కృప, దేవుని ఆశీర్వాదాలు మనం పుట్టినప్పుడే, మనల్ని తయారు చేసినప్పుడే దేవుడు మనలో పెట్టేశాడు. అవి ఎప్పటికీ ఓపెన్ చేయట్లేదు మనము. ఎప్పుడైతే యేసు అనేటువంటి ఆ కిటికీలు, యేసయ్య ఇచ్చిన కిటికీలు ఓపెన్ చేస్తావో, దేవుడు నీ జీవితంలోకి రాగానే, యేసయ్య నీ జీవితంలోకి రాగానే కిటికీలు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటూ వెళ్తావో అప్పుడు లోపల ఉన్న ఆయన కృప, సన్నిధి, ఆశీర్వాదాలు బయటకు వస్తాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత తెల్లని గుంజు లోపలెట్టుకొని కొబ్బరికాయ కొబ్బరికాయ అంటే ఎట్లా? ఓపెన్ చేస్తేనే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా సంతోషం, మీ అందరికీ కూడా చాలా వందనాలు. హల్లెలూయా. అర్థమైనదా? హల్లెలూయా అనకండి. దేవునికి స్తోత్రం. ఇప్పుడు అనండి, మళ్ళీ అనండి, మళ్ళీ అనండి. నోరు అరిగిపోదనండి. ఏమన్నా అరిగిపోయిందేమో చూసుకోండి. నోరేం అరగలేదు కదా. అయితే ఇప్పుడు అనండి. పాస్టర్ గారు ఏదో పగట్టేశాడు మా మీద, చూస్తాం ఆయన సంగతి. బిడ్డ చేస్తావు ఈ రోజు నుంచి? మొన్న నుంచే మొదలెట్టేసి ఉంటారు కొంతమంది. ఉదయం లేవగానే ఫస్ట్ టచ్ ఎక్కడ చేస్తున్నావు?
బైబిల్.
బైబిల్. ఫస్ట్ టచ్ ఎక్కడ చేస్తున్నావు?
బైబిల్.
ఫస్ట్ చూపులు దేన్ని చూస్తున్నావు? పరిశుద్ధ గ్రంథాన్ని బైబిల్ చూస్తున్నావా? ఫస్ట్ స్వరం ఎవరికి వినిపిస్తున్నావు?
దేవునికి.
యేసయ్యా స్తోత్రాలయ్యా, యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం అనుకుంటూ లేవు. ఎలా లేచిన వెంటనే? స్తోత్రం. అక్క ఒక్కసారి వీడియో ఆఫ్ చేయి.